కంటకుల్ని త్రిశూలంతో సంహరించి భరత భూమికి నెత్తుటి అభిషేకాన్ని చేసేది ఆ ప్రళయమూర్తే. సనాతన ధర్మం చెప్పేది ఇదే సత్యం, ఇదే ధర్మం, ఇదే దైవం. యుగ యుగాలుగా పవిత్ర భరత భూమిలో జరిగింది ఇదే. ప్రతి రేణువు ఆ ఈశానుడి పాదస్పర్శ కోసమే ఎదురు చూసిందే. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ధర్మ పరిరక్షణకు దైవమే రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ప్రస్తుతం జరుగుతున్నదేంటి, జరగబోయేదేంటి, లాజిక్ను పక్కన పెడితే మహాద్భుత కళాఖండం వెండి తెరపై హైందవ ధర్మ ఔన్నత్యాన్ని, ధర్మోద్ధరణను నేటి సమాజానికి కళ్లకు కడుతోంది. నందమూరి బాలకృష్ణ Akhanda2 తాండవం. ఈ తాండవం కేవలం శత్రువుల సంహారానికేనా, అచేతనంగా ఉన్న సనాతన ధర్మ ఆలోచన రేకెత్తించడానిక? అన్యమతాలు రెచ్చిపోతున్న వేళ ఇది హైందవం అంటే అని చెప్పే ప్రయత్నమా? ఈ తాండవం ఎవరి మీద? ప్రపంచోపశమం శాంతం చతుర్థం శివం అద్వైతం అంటోంది మాండూక్యోపనిషత్. పసిపాప, ప్రకృతి, పరమాత్మ వీటికి హాని తలపెడితే, హాని చేయాలన్న ఆలోచన కలిగితే చాలు, ఆ పరమేశ్వరుడు ఆడే తాండవమే అఖండ తాండవం. గంగా తరంగమై కదిలి గంగా ప్రవాహమై ఎగిసి గరళకంఠుడు ఆడిన మహోగ్ర తాండవం. మన ధర్మం గురించి చెప్పాలంటే జ్ఞానం ఉండాలి. మన ధర్మానికి కలుగుతున్న విఘాతాన్ని చూపించాలంటే ధైర్యం ఉండాలి. దానిని తిరిగి ఎలా దారిలో పెట్టాలో ఆలోచన కలిగించాలంటే, ఆ ఆలోచనకు దృశ్య రూపం ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఓ యుద్ధమే చేయాలి. ఆ యుద్ధంలో గెలవాలి, అందరితో శభాష్ అనిపించుకోవాలి. అఖండ తాండవం టీం ఇదే చేసింది. ప్రేక్షక లోకం నుంచి జేజేలు పలికించుకుంటోంది. అఖండ జనసముద్రం చే శభాష్ అనిపించుకుంటోంది. ఇప్పటి వరకు సిల్వర్ స్క్రీన్పై రాని ఓ కళాఖండాన్ని ఆవిష్కరించి, అది కూడా కమర్షియల్ మూవీలో అందరి ఆకాంక్ష ఇదే అని ముక్త కంఠంతో చెప్పించుకుంటోంది అఖండ తాండవం. అఖండ తాండవం బాలయ్యలో శివయ్య, బోయపాటిలో బాలయ్య, ఇద్దరిలో తమన్. ఇది అఖండ తాండవం. అఖండ తాండవం సృష్టికర్త బోయపాటి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఈ కమర్షియల్ సినిమాలో అమ్మ గురించి, దేశం గురించి, దైవం గురించి, ధర్మం గురించి కమర్షియల్ సినిమాలో యువతని ఆకట్టుకునేలా చొప్పించి సాహసం చేశారు. ఇందులో భగవద్గీత ఫౌండేషన్ రూపకర్త, భగవద్గీతని ఇంటింటికి చేరుస్తున్న గంగాధర శాస్త్రి గారితో కూడా శ్లోకాలు పాటలు పాడించారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి మనవరాలతో పాటలు పాడించారు. శంకర్ మహాదేవంతో పాటలు పాడించారు. కమర్షియల్ సినిమాలో భక్తిని రంగరించి తీసిన బాలయ్య ప్రకృతి వాంఛిత ప్రళయమట. ఈ ప్రళయం ఏంటో విలయమేంటో సినిమా గురించి మనం బోయపాటి శ్రీనివాస్ గారిని, గంగాధర్ శాస్త్రి గారిని అడుగుదాం. అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా జాయిన్ అవుతారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్కారం.
సార్.